అస్సలాము అలైకుం ఎవరివన్. ఇవాళ వచ్చేసి 3 రకాల ప్రీమిక్స్ పౌడర్స్తో నేను ముందుకు వచ్చేసాను మళ్ళీ. సో ఇవైతే సమ్మర్ సీజన్లో చాలా బెస్ట్గా ఉపయోగపడతాయండి. సో ఇదేంటంటే ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి పుచ్చకాయ ప్రీమిక్స్ పౌడర్ అండి. ఇప్పుడు సమ్మర్ సీజన్లో పుచ్చకాయ అనేది మనం తెచ్చుకుంటూనే ఉంటాం కాబట్టి సో ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుచ్చకాయని మనం చిన్న చిన్న పీసెస్గా, సీడ్స్ లేకుండా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందామండి. ఇవి వేసేసుకొని ఇవి వేసుకొని మనకి ఎన్ని పీసెస్ కావాలో, అంటే మనకి ఎంత జ్యూస్ కావాలో అంత జ్యూస్ కోసం వరకు మాత్రమే మనం వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందామండి. సో ఇట్లాగా మనం సీడ్స్ అన్నీ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత జ్యూస్లా చేసేసుకొని ఆ జ్యూస్ని మనం స్ట్రెయిన్ చేసుకుందాం. ఎందుకంటే ముక్కలు కానీ చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉన్నా రాకుండా మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇది స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో స్ట్రెయిన్ చేసుకుంటున్నాను నేను. ఆ గిన్నెలోకి స్ట్రెయిన్ చేసుకొని, ఆ గిన్నెలోకి ఎందుకు స్ట్రెయిన్ చేసుకున్నానంటే ఇప్పుడు మనం ఏదైతే ప్రీమిక్స్ పౌడర్ చేయాలనుకుంటున్నామో సో దీని ఏంటంటే దీనికి మెజర్మెంట్స్ ఉన్నాయండి. ఒక కప్ నేను ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకున్నది ఒక కప్ వచ్చిందండి, ఒక గిన్నె వచ్చింది జ్యూస్ నాకు. ఈ గిన్నె నాకు ఎగ్జాక్ట్గా గిన్నె ఒక చిన్న గిన్నె వచ్చింది. ఈ గిన్నె జ్యూస్ని ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఆ పెద్ద ప్లేట్లోకి వేసుకున్నాను నేను. ఈ పెద్ద ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇవి ఏవైతే ఇప్పుడు షుగర్ వేస్తున్నాను నేను, ఒక కప్పు జ్యూస్కి కప్పున్నర షుగర్ వేయాలి. కప్పు జ్యూస్కి కప్పున్నర షుగర్ వేసుకొని మొత్తం కలిపేసుకొని దీన్ని ఫ్యాన్ కింద డ్రై చేసుకోవాలండి. ఇప్పుడంతా వాటరీ కన్సిస్టెన్సీ ఉంది కదా, సో ఈ షుగర్ అనేది క్రిస్టలైజ్ అయిపోతుంది కానీ కరిగిపోదు. సో ఇట్లాగా డ్రై చేస్తే ఈవినింగ్కి ఇట్లా అయిపోయింది నాకు ఫ్యాన్ కింద పెడితే మాత్రం నేను. సో అట్లాగా మనం ఫ్యాన్ కింద డ్రై చేసుకోవాలి. ఎన్ని రోజులైతే అన్ని రోజులు మనం ఫ్యాన్ కిందనే డ్రై చేసుకోవాలి, డ్రై అయ్యే వరకు కూడా. ఇప్పుడు ఇట్లాగా సెకండ్ డేకి ఇట్లా అయిపోయిందండి. సో దీన్ని అప్పుడప్పుడు కదుపుతూ ఉండండి, అంటే కలుపుకుంటూ ఉండండి. అప్పుడేమవుతుందంటే వాటర్ అనేది డ్రై అవ్వడానికి ఇంకొంచెం ఫాస్ట్గా హెల్ప్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎలా అయిపోతుందో. ఫస్ట్ చూసినప్పుడు లిక్విడ్గా ఎలా ఉందో సెకండ్ డేకి ఇట్లా అయిపోయిందండి. మనం ఏం లేదు, ఫ్యాన్ కింద మనం ఎలా కూర్చున్నప్పుడు ఫ్యాన్ వేసుకుంటాం కదా, అట్లాగే దాన్ని అట్లా వదిలేస్తే ఫ్యాన్ కింద అది డ్రై అయిపోతుందండి. ఇలాగా డే 2 ఇది నాకు. డే 3 చూపిస్తాను చూడండి, అది ఎలా డ్రై అయిపోతుందో మీకు చూద్దరు. కానీ డే 3 ఇట్లా అయిపోయింది నాకు మళ్ళీ.
మార్నింగ్ ఈవినింగ్ కూడా నేను మిక్స్ చేసుకున్నానండి. మీరు కూడా అట్లా మిక్స్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే త్వరగా డ్రై అయిపోతుంది, ఆ వాటర్ అనేది అంతా కూడా షుగర్కి పట్టేస్తుంది. సో డే 4 అండి, ఇప్పుడు ఇది చూస్తున్నారు మీరు, డే 4 ఇది. సో నాకు ఎగ్జాక్ట్ 5 డేస్ పట్టిందండి ఇది డ్రై అవ్వడానికి కూడా. టైం పుచ్చకాయ ప్రీమిక్స్ పౌడర్కి ఇది షుగర్ క్రిస్టలైజ్ అవ్వడానికి నాకు 5 డేస్ పట్టింది. సో ఇలాగా 4th day అండి ఇది. 4th day తర్వాత ఇప్పుడు నెక్స్ట్ డే ఈవినింగ్ కాకుండా 4th day ఈవినింగ్కి ఇట్లాగా షుగర్ అనేది క్రిస్టలైజ్ అయిపోయింది, గట్టిగా అయిపోయింది, చూస్తున్నారు కదా. సో ఈ పౌడర్ని నేను ఏం చేశానంటే మొత్తం తీసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నానండి నేను. ఈ పౌడర్ అంతా మంచిగా ఫైన్ పౌడర్ అయిపోవాలి. ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత ఏంటంటే దీన్ని మనం ఏ ఎయిర్ టైట్ కంటైనర్లో వేస్తే అయినా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా, త్వరగా ఇంట్లో ఏమీ జ్యూస్ లేకపోయినా ఇది ఇలా యూస్ చేసుకొని మనం ఇచ్చేయచ్చు. సో నేను ట్రై చేశాను, చాలా మంచిగా వర్క్ అయింది. సో ఇలా మిక్సీ పట్టేసుకొని నేను ఒక టైట్ కంటైనర్లో వేసేసుకుంటున్నాను. ఇలాగా మనకి ఇప్పుడు మీకు ఏమైనా ఎవరికి కావాలంటే కూడా చిల్డ్ వాటర్ అంటే కూల్ వాటర్ తీసేసుకొని బాగా ఇది ఒక 2 స్పూన్స్ వేసుకొని ఒక లెమన్ స్క్వీజ్ చేసుకుని తాగేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తేనే అది మీకు తెలుస్తుంది ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే కనుక నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ ప్రీమిక్స్ పౌడర్ వాటర్ నేను ట్రై చేస్తున్నాను. నేను దీంట్లో లెమన్ స్క్వీజ్ చేసుకొని వాటర్ కలిపేసుకున్నాను. మీకు వాటర్ కాకపోయినా సోడా అయినా కలుపుకోవచ్చు, సోడా అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. సో మీరు ఏది బాగుంటుంది అంటే నేను సోడా అయితే చెప్తానండి, సోడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు సోడా కావాలన్నా కూడా సోడా ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక లెమన్ ఇది ప్రీమిక్స్ పౌడర్ ఇది. So same process, but దీనికి వచ్చేసి మనం లెమన్ యూస్ చేసామంతే. ఒక చిన్న గిన్నె ఆఫ్ లెమన్ జ్యూస్ అనేది నేను స్క్వీజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను లెమన్ జ్యూస్ అనేది తీస్తున్నా. ఈ లెమన్ జ్యూస్ నాకు ఒక చిన్న గిన్నె వచ్చిందండి. ఈ లెమన్ అలా స్క్వీజ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక కొలత ప్రకారమే తీసుకుంటున్నాం కాబట్టి మనం అది ముందు జ్యూస్ ఎంత ఉంది, ఆ తర్వాత మనం షుగర్ ఎంత వేయాలనేది చూసుకోవాలి. మీరు ఏ గిన్నెతో అయితే జ్యూస్ తీసుకుంటున్నారో అదే గిన్నెతో కప్పున్నర పంచదార అనేది వేసుకోవాలి. ఒక కప్ వేసి మళ్ళీ హాఫ్ వేయాలండి, కప్పున్నర వేయాలి. ఇది ఖచ్చితంగా మనం వేసుకునే మెజర్మెంట్స్ అండి. అలా వేస్తేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే అంత టేస్ట్ అనేది రాదు. నాకు అంత కప్పు వచ్చింది, మళ్ళీ నేను అలా ప్లేట్లోకి వేస్తున్నాను. దీంట్లో కప్పున్నర పంచదార అనేది కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ కప్పున్నర పంచదార అనేది యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని దీన్ని కూడా ఫ్యాన్ కిందనే డ్రై చేసుకోవాలి, ఎండలో పెట్టకూడదు. ఫ్యాన్ కింద డ్రై చేసుకుంటేనే త్వరగా డ్రై అవుతుంది. సో ఇది ఏంటంటే ఎండలో ఎండపెడితే కరిగిపోతుందేమోనండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, నేను ఫ్యాన్ కిందనే పెట్టాను. సో డే 1 అండి ఇది. డే 1 నేను కలిపిన నెక్స్ట్ డేకి ఇట్లా ఉంది ఇది. సో అట్లాగా అప్పుడప్పుడు మనం కలుపుకుంటూ డేలో 2 టైమ్స్ అయినా 1 టైం అయినా కలుపుకుంటూ ఉంటే డ్రై ఇంకా త్వరగా అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలాగా నెక్స్ట్ డే అండి ఇది, మళ్ళీ సెకండ్ డే ఇది. నాకు ఈ లెమన్ ప్రీమిక్స్ పౌడర్ చేయడానికి ఎక్కువ రోజులు పట్టలేదండి. 3 డేస్ 4 ఏమో డ్రై అయిపోయింది కంప్లీట్గా. పుచ్చకాయ ప్రీమిక్స్ పౌడర్కి టైం ఎక్కువ తీసుకుందండి. సో ఇలా క్రిస్టలైజ్ అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకొని ఇదైనా అంతేనండి, చక్కగా ఒక గ్లాస్ తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఈ పౌడర్ తీసుకొని వాటర్ లేదా సోడా, సూపర్ కాంబినేషన్. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి సోంపు. సోంపుతో కూడా చాలా హెల్తీగా ఇది చలవ చేస్తుందండి చాలా. దీనికి ఏం లేదు, సోంపు అట్లాగే పట్టిక బెల్లం అంటాం కదా, అది ఈక్వల్ క్వాంటిటీ కాకపోయినా పట్టిక బెల్లం కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే పట్టిక బెల్లం ఎంత వేసినా షుగర్ తెలియదు, స్వీట్ తెలియదు కాబట్టి. ఇది మిక్సీ పట్టేసుకొని మనకి ఎంత కావాలో అంత వేసుకొని జ్యూస్ కలుపుకోవడమే.